నమస్తే, V News Telangana కి స్వాగతం. సయోధ్య స్వచ్ఛంద సంస్థ వారు నెల రోజుల పాటు నిర్వహించిన మిల్లెట్ ఫేస్ ట్రైనింగ్ కార్యక్రమంలో 19 మంది సర్టిఫికెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ అంబర్పేటలో జరిగిన కార్యక్రమానికి భోజనం restaurant chef Yadagiri, corporator Dusari Lavanya, DPO Rajitha, Lankabasti లీడర్లు రాచక దేవేందర్, సిమిస్ కేఫే నుంచి సిమిస్ అయోధ్య సెక్రటరీ వేములపాటి మృదుల తదితరులు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా షెఫ్ యాదగిరి 19 మంది హోమ్ చెఫ్స్ కి సర్టిఫికెట్లు అందజేశారు. మృదుల గారు మాట్లాడుతూ సయోధ్య వారు ఏడాది 100 మంది ఆడవారికి నైపుణ్యాలతో పాటు మంచి ఉద్యోగాలు కూడా ఇప్పించాలని కృషి చేస్తామని హామీనిచ్చారు.
అలా మంచి భోజనం మిస్ అవుతున్నాం మేము. ఇంకా రేపటి నుంచి మాకు అట్లా మంచిగా చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఇది ఉల్టా కుట్టారు మేడం.
మేడం ఇక్కడ చూడాలి.
అలా ఓకేనా? మనం ఎలాంటి ఉద్యోగానికి వెళ్ళదలుచుకున్నామో.
నా పేరు ప్రేమలత అండి. నేను అంబర్పేట గంగానగర్ నుండి వచ్చాను. నేను జొన్న రొట్టెలు, పిజ్జా, స్నాక్స్ ఐటమ్స్ అన్నీ బాగా చేస్తాను.
అంటే మేము కొంతమందిని ఇలా జాబ్స్
మనం ఇట్లా ట్రైనింగ్ చేస్తూ మీరు మిస్ అయ్యారు. మా వాళ్ళు ఏమేమి నేర్చుకున్నారో ఇప్పుడే చెప్పారు వాళ్ళు.
చాలా చక్కగా కిందకి వినిపిస్తుంది వాయిస్. ఈ 3 సంవత్సరాల్లో నేను ఒక సిమీస్ వరల్డ్ వీగన్ కెఫే అని చెప్పి పెట్టాను అనమాట. సో వీగన్ వరల్డ్ అంటే తొందరగా కంప్లీట్ చేస్తా, ఏం మిల్క్ కానీ అంటే మిల్క్ కానీ కర్డ్ కానీ ఘీ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా, మీట్ చికెన్ కానీ ఫిష్ కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా చేసే ఆ ఫుడ్ అనమాట. ఇది హైదరాబాద్లో కొత్త, చాలా తక్కువ మంది ఉన్నారు ఇలా తినేవాళ్ళు. సో నేను ఆల్మోస్ట్ 12 సంవత్సరాల నుంచి నేను ఆ ఫుడ్ని నేను ట్రై చేస్తుంటే మాకు నో మెడిసిన్స్ అనమాట. అంటే blood pressure, cancer, thyroid, weight loss, anything అసలు ఆ ఫుడ్కి అవసరం లేదు. సో అలాంటి ఫుడ్ని మనము స్టార్ట్ చేయడం జరిగింది. నాకు వెరీ మిల్లెట్స్తో పాటు డైరీ ఫ్రీ, మీట్ ఫ్రీ అనేది మా ఏమంటారు, స్పెషలైజేషన్ ఇన్ our cafe అనమాట. సో మేము
సంబంధించిన వర్క్ చేసే దానిపైన కమిట్మెంట్ ఉండాలి. ఈవెన్ సండే అయినా కూడా వాళ్ళు సర్వీస్ చేస్తారు. ఇట్లా వాళ్ళకు ఒక ఐడియా అనేది మనము ఫస్ట్ క్రియేట్ చేయాలి కదా, అవునా కదా? మనమైనా అంతే కదా, మనం ఒక దగ్గరికి వెళ్తాము, అది ఒక రోజు షాప్ ఓపెన్ ఉంటుంది, ఒక రోజు ఉండదు. మన పిల్లలకి చెప్తాం, ఆ షాప్ ఉందో లేదో రా, వేరే షాప్ కన్నా పోయి తీసుకురాపో అంటాం, అవునా కదా? సో అది మనసు మనం అయినా సరే, మనం బయటకు ఆర్డర్స్ చేసినా సరే, ఏదైనా సరే ఒక రెగ్యులర్గా ఉంటారు వీళ్ళు అనేది నమ్మకం కల్పించాలి, నమ్మకం కల్పించాలి. రెండవది ఏంటంటే క్వాలిటీ కూడా ఉండాలి. క్వాలిటీ అంటే ఏది పడితే అది చీప్గా వచ్చినాయని కాకుండా ఆ ఆర్డర్ తీసుకున్న దానికి తగ్గట్టుగా మీరు కూడా నష్టపోకుండా దానికి ఎలా క్వాలిటీ మెయింటైన్ చేయాలనేది మీరు చూసుకోవాలి. తర్వాత మీరు హైజీనిక్ కూడా, ఇప్పుడు మీరు అందరూ పైన పెట్టుకున్నారు వెరీ హెయిర్ పడకుండా కదా, so that is also one ఒక విషయం. మిమ్మల్ని చూడగానే ఆహా నీట్గా చేస్తున్నారు వీళ్ళు అని ఒకటి మాకు నమ్మకం కలుగుతుంది అనమాట. వీళ్ళు ఎలా పడితే అలా చేయట్లేరు, అమ్మ వీళ్ళైతే నీట్గా ఉన్నారు, పర్సన్స్ అయితే నీట్గా చేస్తున్నారు, సో వంట కూడా నీట్. కళ్ళకి చూడగానే ఆ ఐటెం తినాలి అని ఎప్పుడు అనిపిస్తుంది?
అట్రాక్టివ్గా ఉంటుంది.
టేస్ట్ చూడకముందే ముందు కళ్ళు చెప్తాయి కదా మనకు చూసి, అరే ఇది తినొచ్చా లేదా, ఇది బాగుంది చూడటానికి అని టేస్ట్ అంటే నాలుక వరకు రావాలి.